హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, గవర్నర్కు షాకిచ్చిన YCP ఎమ్మెల్యేలు. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టిన మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియో లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీ అసెంబ్లీలో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. YCP అధినేత జగన్ దగ్గరకు వెళ్లిన పలకరించారు టీడీపీ ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు. ఇద్దరి మధ్య కొన్ని నిమిషాల పాటు మాటామంతి జరిగింది. ఇరువురి భేటీ ఆసక్తికర చర్చకు దారితీసింది. గత ప్రభుత్వం హయాంలో అప్పటి సీఎం జగన్ ప్రమేయంతోనే తనపై హత్యాయత్నానికి కుట్ర జరిగిందని ఎమ్మెల్యే రఘురామకృష్ణ ఆరోపించారు. ఈ అంశంపై ఆయన న్యాయ పోరాటం కూడా చేస్తున్నారు. తన కేసులో ఎవరికైనా ఫోన్లు వెళ్లాయో గూగుల్ టేకౌట్ వివరాలు సేకరించాలని పోలీసు శాఖను ఆయన కోరుతున్నారు. గతంలో YCP రెబల్గా ఉండి జగన్పై తీవ్ర విమర్శలు చేసిన రఘురామరాజు ఇటీవల జరిగిన ఎన్నికల్లో టీడీపీ ఉండి అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించిన విషయం తెలిసిందే. నిన్న మొన్నటి వరకు కూడా జగన్పై అనేక ఆయన విమర్శలు చేస్తూనే ఉన్నారు. కానీ ఇవాళ స్వయంగా జగన్ వద్దకే వెళ్లి మాట్లాడడం చర్చనీయాంశమైంది. ఇద్దరి మధ్య ఏం సంభాషణ జరిగింది అనేది తెలియాల్సి ఉంది. ఇవాళ ఏపీ అసెంబ్లీ సమావేశాలు హాట్ హాట్గా మొదలయ్యాయి. కొత్త లక్ష్యాలు, ఏపీలో ప్రస్తుత పరిస్థితులను వివరిస్తూ గవర్నర్ ప్రసంగం సాగింది. గత ఐదు సంవత్సరాల్లో జరిగిన విధ్వంసాన్ని దాటుకుని అభివృద్ధి దిశగా ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్లాలని ప్రభుత్వ కార్యాచరణ వివరించే ప్రయత్నం చేశారు గవర్నర్. అటు ఏపీ అసెంబ్లీ నుంచి YCP సభ్యులు వాకౌట్ చేశారు. గవర్నర్ ప్రసంగం కొనసాగుతుండగానే ఆ ప్రసంగం నిరసిస్తూ YCP ఎమ్మెల్యేలు వాకౌట్ చేశారు. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.